సినిమా హీరోలు అనగానే చివరికి వీరి చదువులు అబ్బక ఇండస్ట్రీలోకి వచ్చి సినిమాలు చేస్తున్నారని అందరూ అనుకునే మాటే. కానీ మన తెలుగు హీరోలు చదువుకున్న చదువుల గురించి మీరు తెలుసుకుంటే తప్పకుండా అవాక్కవుతారు. మన టాలీవుడ్లో ప్రముఖుల హీరోల చదువులు ఇవే. Nandamuri Kalyan Ram హీరో Kalyan Ram తన తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ కన్నా కాస్త ఆలస్యంగానే తెలుగు పరిశ్రమకి పరిచయం అయ్యాడు. కళ్యాణ్ తన గ్రాడ్యుయేషన్ని బిట్స్ పిలానీ నుంచి పొందారు. తర్వాత అమెరికా యూనివర్సిటీలో ఎంబీఏ చేశారు. కొన్ని రోజులు ఉద్యోగం చేశాక తెలుగు హీరోలో హీరోగా పరిచయం అయ్యారు. అవసరాల శ్రీనివాస్ అతి తక్కువ మందిలో అన్ని డిపార్ట్మెంట్లో అనుభవం ఉన్న నటుడు అవసరాల శ్రీనివాస్. ఇతను తెలుగులో హీరోగా చేశాడు, కామెడియన్గా నటించాడు. Director, producer, screen writer, music composing ఇలా అన్నిట్లో ప్రావీణ్యం ఉన్నవాడు. శ్రీనివాస్ అమెరికాలో ఉన్న మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి కొన్నాళ్ళు అక్కడ పనిచేశాడు. అష్టాచమ్మా సినిమాలో అనుకోకుండా అవకాశం రావడంతో సినిమాలో స్థిరపడ్డాడు. Venkatesh దగ్గుపాటి తన చిన్నతనం నుంచి ఎప్పుడు హీరో అవ్వాలనుకోలేదట. దానికి కారణం ఆయన తండ్రి నిర్మాత కావడంతో బాగా చదువుకొని ఆయన బిజినెస్ చూసుకోవాలనుకున్నాడు. Venkatesh గారు హైదరాబాద్లోని లయోలా డిగ్రీ కాలేజ్లో బీకాం పూర్తి చేసి అమెరికాలో ఎంబీఏ చేశాడు. తర్వాత రామానాయుడు గారి బలవంత సినిమాల్లోకి వచ్చాడు. అక్కినేని Nagarjuna కింగ్ టాలీవుడ్లో బాగా చదువుకున్న టాప్ స్టార్స్లో ఒకరు. ఈయన చెన్నైలోని ఇంజనీరింగ్ చేసి అమెరికాలో ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేశారు. తర్వాత తండ్రి నాగేశ్వరరావు గారి బాటలోనే తెలుగు పరిశ్రమకి పరిచయమై టాప్ స్టార్గా ఎదిగారు. Sai Dharam Tej మెగాస్టార్ మేనల్లుడైన Sai Dharam Tej చిన్నప్పటి నుంచి చదువుల మీద శ్రద్ధ పెట్టేవారు. అతను బయోటెక్నాలజీలో మన దేశంలోని టాప్ యూనివర్సిటీ అయిన Indian Institute of Planning and Management ఎంబీఏని పూర్తి చేసి పిల్ల నువ్వు లేని జీవితంతో తెలుగు తెరకి పరిచయమయ్యాడు. డాక్టర్ Rajasekhar తమిళనాడులో పుట్టి పెరిగి తెలుగులో సినిమాలు చేసి ఒకప్పుడు టాప్ హీరోగా ఉన్న Rajasekhar. ఈయన డాక్టర్ అవ్వాలనుకున్నాడు, కానీ యాక్టర్ అయ్యాడు. Rajasekhar గారు చదువుకుంది ఎంబీబీఎస్. ఆయన కొన్నాళ్ళు డాక్టర్గా పనిచేసి సినిమా అవకాశం రావడంతోనే యాక్టర్గా మారారు. పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల సంవత్సరం మధ్య Rajasekhar ఎన్నో హిట్లు ఇచ్చారు. వీళ్లే కాకుండా అక్కినేని Naga Chaitanya, Akhil, Nara Rohit, సిద్ధార్థ్, నాగశౌర్య అందరూ కూడా బాగా చదువుకుని సినిమా రంగంలోకి వచ్చిన వారే.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.